Naga Chaitanya శోభితల వివాహం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్. డిసెంబర్ 4వ తారీఖున వీరి పెళ్లికి అన్ని పనులు కార్యక్రమాలు జరిగిపోతున్నాయి. ఈ వివాహం అన్నపూర్ణ స్టూడియోలో స్నేహితులు సన్నిహితుల మధ్య జరగనున్న విషయం తెలిసిందే. అక్కినేని నాగేశ్వరరావు విగ్రహం సాక్షిగా ఈ జంట ఒక్కటి కాబోతున్నారు. ఇప్పటికే పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి అయ్యాయంటూ ఇటీవల అక్కినేని ఫ్యామిలీ నుంచి ప్రకటన వచ్చింది. పెళ్లికి ఇంకా వారం రోజుల సమయం ఉండగానే పెళ్లి తంతు మొదలుపెట్టినట్లు ఫ్యామిలీ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. పెళ్లిలో అతి ముఖ్యమైన మొదటి ఘట్టం హల్దీ వేడుకను ఇరు ఫ్యామిలీలు ఈరోజు పూర్తి చేయడం జరిగింది. కాబోయే వధువరులకు ఒకే చోట మంగళ స్నానాలు చేయించడం జరిగింది. మంగళ స్నానాలు కార్యక్రమంలో ఇరు కుటుంబాల స్నేహితులు, బంధుమిత్రులు హాజరయ్యారు. సాధారణంగా పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెకు మంగళ స్నానాలు వేర్వేరుగా చేయిస్తారు. కానీ నాగ చైతన్య శోభితలకు మాత్రం మంగళ స్నానాలు ఒకే చోట ఒకే రోజు చేయించడం జరిగింది. ఇది వారి సాంప్రదాయమా లేదంటే పెళ్లి తంతు స్ట్రీమింగ్ రైట్స్ ఓటీటీ వారికి ఇచ్చారు అంటూ వస్తున్న వార్తలు కనుక షూటింగ్కి అనుకూలంగా ఉందని, సినిమాటిక్గా ఉంటుందని భావిస్తున్నారా అంటూ కొందరు నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. పెళ్లికి ఇంకా సమయం ఉండగానే మంగళ స్నానాలు పూర్తి చేశారు కనుక రాబోయే రోజులన్నీ ఏదో ఒక కార్యక్రమం పెళ్లి తంతు జరుగుతూనే ఉంటాయి. హిందూ బ్రాహ్మణ ఆచారాల ప్రకారం ఈ పెళ్లి వేడుక జరుగుతోంది. పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు బయటకు రాకుండా జాగ్రత్త పడాలని భావించినప్పటికీ మంగళ స్నానాలకు సంబంధించిన ఫోటోలు అప్పుడే బయటకు వచ్చాయి. ముందు ముందు పెళ్లి తంతు ఫోటోలు, వీడియోలు లీక్ కాకుండా జాగ్రత్త పడతారేమో చూడాలి. ఇక నాగ చైతన్య తండేల్ సినిమా షూటింగ్ను పూర్తి చేశాడు. జనవరిలో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని భావించిన సంక్రాంతికి 3 పెద్ద సినిమాలు ఉన్న కారణంగా వాయిదా వేయడం జరిగింది. ఫిబ్రవరి నెలలో సినిమాను విడుదల చేయబోతున్నారు. తాజాగా అఖిల్ ఎంగేజ్మెంట్ కూడా జరిగిన సంగతి తెలిసిందే. చైతూ పెళ్లి హడావిడిలోనే ఈ విషయం బయటపడడంతో ఒకేసారి అన్నదమ్ముల పెళ్లిళ్ళు జరుగుతాయా అని అంతా అనుకున్నారు. అఖిల్ పెళ్లి డేట్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. తాజాగా నాగ్ ఈ విషయంలో కూడా క్లారిటీ ఇచ్చారు. అఖిల్ వివాహం వచ్చే ఏడాదిలో ఉండనుందని తెలిసింది. కాబట్టి ఇప్పుడు కేవలం చైతూ శోభితల వివాహం మాత్రమే జరుగుతోంది. మరి మంగళ స్నానాల ఫోటోలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.